వచ్చే ఎన్నికల్లో బీజేపీతో పొత్తు. రానున్న ఎన్నికల్లో బీజేపీతో టీడీపీ పొత్తు ఉంటుందని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అన్నారు. ఎంవీపీ కాలనీలోని తన నివాసంలో శుక్రవారం ఆయన మాట్లాడారు. ఈ నెల 19 ఉత్తర నియోజకవర్గంలో శంఖారావం సభ జరుగుతుందన్నారు. సంక్షేమ పథకాలకు టీడీపీ వ్యతిరేకం కాదని అన్నారు. అన్ని సంక్షేమ పథకాలను మరింత సమర్థవంతంగా నిర్వహిస్తామన్నారు. చదువుకుంటున్న పిల్లలందరికీ అమ్మకు వందనం పథకం క్రింద సహాయం అందిస్తామన్నారు.
19th morning 9 o'clockకి మీటింగు స్టార్ట్ అవుతూ ఉంది. మీటింగ్ చేంజ్ కావడం కూడా కారణం మీకు సీక్రెట్ వెళ్ళదు. దాంట్లో యాక్చువల్గా 18th evening north పెట్టుకొని 19th morning వెస్ట్లో పెట్టారు. కాకపోతే గతంలో లాగే మళ్ళీ మరి ఇదివరకు గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తూ ఉంటే ఆయన దిగిన దగ్గర నుంచి ఏదైనా ఒక ప్రాంతానికి ఆయన ప్రోగ్రామ్ పాయింట్కి వెళ్ళేదాకా కావాల్సింటే కొద్దిగా రిస్ట్రిక్షన్లు పెట్టేవాళ్ళు ట్రాఫిక్. అది కూడా చాలా చాలా లిమిటెడ్గా అన్నీ ఆలోచించి. కానీ ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే ఆ సిస్టమ్స్ అన్నీ మారిపోయాయి. ఆయన 19th Visakhapatnam వస్తున్నారంట, ఏదైతే శారదాపీఠంలో ఒక ప్రోగ్రామ్. అందుకని ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి శారదాపీఠంకి వెళ్తారు కాబట్టి ఆ రోజు ఆ రూట్లో ఏ ప్రోగ్రామ్స్ కూడా పోలీసులు పర్మిషన్ అన్నారు. అంటే ఎంత విచిత్రంగా విడ్డూరంగా ఉందో చూడండి. ఇది ముఖ్యమంత్రి శారదాపీఠంకి వెళ్ళాలంటే ఆయన ఏదో 11కో 12కో దిగుతాడు. దిగిన అక్కడి నుంచి శారదాపీఠంకి వెళ్ళేట ఆయన పోయి మళ్ళీ అక్కడికి వచ్చేదానికి ఆ రోజు మొత్తం కూడా ఆ రూట్లో ఉన్న అన్ని ప్లేసుల్లో కూడా ఎక్కడ ప్రోగ్రామ్స్కి పర్మిషన్ ఇవ్వలేదు. పోలీసులు చాలా క్లియర్గా చెప్పారు. ముఖ్యమంత్రి గారి యొక్క డైరెక్షన్ సార్, మేము ఏమీ చేయలేం, మేము ఎట్టి ప్లేస్లో కూడా పర్మిషన్ ఇవ్వలేమని చెప్తే మళ్ళీ మేము ఈ అరేంజ్మెంట్స్ రీఅరేంజ్మెంట్స్ చేసుకోవాల్సి వచ్చింది. ఇది షెడ్యూల్ లోకేష్ గారికి సంబంధించి. అలాగే మనం చూస్తూ ఉన్నాం, ఒక 2-3 రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన సంఘటనలు, అంటే ఏదో ఒక సినిమా రిలీజ్ కావటం, ఆ సినిమాకి సంబంధించి సినిమా బాగుంటే ప్రజలు చూస్తారు, ఆదరిస్తారు, బాగాలేకపోతే 2 రోజులు 3 రోజులు సినిమా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఈసారి కొత్త ఒరవడి ఏంటంటే ఒక రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమా. అంటే అది సినిమా అనే కంటే కూడా ఒక వాస్తవ పరిస్థితికి ఒక సజీవ సాక్ష్యం.
గత 1500 రోజులుగా దాదాపు 30,000 మంది రైతులు ఎవరైతే అమరావతి రాజధాని కోసం భూములు ఇచ్చి వాళ్ళు ఒక త్యాగపురుషులుగా పేర్కొన్నామో అటువంటి రైతులు 1500 రోజులుగా ఒక అలుపెరగని పోరాటం చేస్తూ ఉంటే దానికి సంబంధించిన కొన్ని నిజాలని చిత్రీకరిస్తూ ఈ రాజధాని ఫైల్స్ పేరుతోటి ఆయన మా మిత్రుడే మన telugu1.com Ravishankar గారు ఆయన ఒక సినిమా నిర్మిస్తే ఆ సినిమా బయటకు వస్తే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం ప్రజలకు ఇంకా మరింత కళ్ళకట్టడి కనిపిస్తుందో, ఎక్కడ మన సినిమా అయిపోతుందో ఇక అనే ఒక భయంతో ఆ సినిమాని అడ్డుకోవడం కోసం అనేక రకాల ప్రయత్నాలు చేశారు. మీరు అనొచ్చు, మీరు కూడా అదేదో రామ్ గోపాల్ వర్మ సినిమా కూడా అడ్డుకోవాలని ట్రై చేశారు కదా, లేకపోతే ఇంకోటి అని చెప్పాను. రామ్ గోపాల్ వర్మ గారి లాగా వాస్తవాలని వక్రీకరించి క్యారెక్టర్లు ఏదో అసాసినేట్ చేసే విధంగా వేరే విధంగా చిత్రీకరించి అలా ఈ దీంట్లో రాజధాని ఫైల్స్ సినిమా కాదు, ఒక వాస్తవాలకి ఒక ప్రతిరూపం, ఒక చారిత్రాత్మక విధ్వంసానికి అదొక సజీవ సాక్ష్యం. ఎలా అయితే ఒక రైతుల యొక్క ఉద్యమాన్ని ప్రభుత్వమే డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని అణిచివేయాలని ట్రై చేసిందో మనకి అన్నీ కళ్ళకు కట్టేటట్టుగా ఆ సినిమాలో నేను చూశాను ఆల్రెడీ దాన్ని హైదరాబాద్లో. అన్నీ కూడా మనం చూస్తూ ఉంటే మనకి ప్రతి సీను, ప్రతి ఇన్సిడెంట్ కూడా అరే ఇది మొన్న అక్కడ జరిగింది కదా, అది అలా ఉంది కదా అని మనం దానికి కనెక్ట్ అయ్యే విధంగా అంత హృదయాలకి అట్టుకునే విధంగా ఆ సినిమా అంతా కూడా తీయడం జరిగింది. మరి అటువంటి సినిమాని మరి ఈరోజు అడ్డుకోవాలనే ప్రయత్నం, మరి వాళ్ళ ప్రయత్నాలని కోర్టులు కూడా సాగడం లేదు. కోర్టు క్లియరెన్స్ చేసి సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది దిగ్విజయంగా. ఇప్పుడే ఆ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళతో కూడా మాట్లాడాను. సార్, సినిమా చూస్తున్నంతసేపు కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్పందన అడుగుతుంటే ఇది సినిమా కాదు, ఒక సజీవ గాథలాగా ఉంది, అందరి కళ్ళ ముందు కనిపిస్తూ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక పక్క ఇట్లా జరుగుతూ ఉంటే మరి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కూడా చూస్తూ ఉన్నాం. మన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి మరి సుబ్బారెడ్డి గారు ఈ మధ్య ఒక కొత్త వాదన తీసుకొచ్చారు. ఆ రోజు అమరావతి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతోటి ఒక చక్కటి ప్రణాళికతోటి రైతుల దగ్గర ఒక ఫస్ట్ టైం ఒక ల్యాండ్ పూలింగ్ ద్వారా పైసా ఖర్చు పెట్టకుండా భూమి సేకరించి ఒక వరల్డ్ క్లాస్ రాజధానికి ప్లాన్ చేసి దాదాపు 80% కంప్లీట్ చేసి ఆ రోజు గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. ఎన్నికలకు ముందు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడిన మాటలు అందరికీ గుర్తు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఒకసారి అన్ని ఆ వీడియోలు మనం చూసుకుంటే ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధానిగా ఉండాలి, దీనికి నేను పూర్తిగా మద్దతిస్తా ఉన్నాను, అలాగే 30,000 ఎకరాలు కనీసం ఉండాలి అనేది కూడా ఆయన అంగీకరించి ఆ రోజు చెప్పిన మాటల్ని మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మాట తప్పాడు, మాట తిప్పాడు. మళ్ళీ అది కాదు, ఎందుకు 3 రాజధానులు ఉండకూడదు, ఎందుకు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కాకూడదు, లేకపోతే కర్నూలు న్యాయ రాజధాని కాకూడదు, విజయవాడ లెజిస్లేటివ్ క్యాపిటల్ కాకూడదు అని చెప్పని మడత పెట్టి కర్నూలు న్యాయ రాజధాని కాకూడదు, విజయవాడ లెజిస్లేటివ్ క్యాపిటల్ కాకూడదు అని చెప్పని మడత పెట్టి మాటలు మార్చాడు. సరే, మా చెప్పిన మాట ప్రకారం ఏదైనా దానికి ఒక ప్రయత్నం చేశాడా? న్యాయ రాజధాని కర్నూలులో కావాలంటే కనీసం minimum procedure chief justice of ఇండియాకి ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాలి, అలాగే కొలీజియంకి ఒక లెటర్ రాయాలి. ఇట్లా మేము అసెంబ్లీలో తీర్మానం చేస్తా ఉన్నాం, ఇలా అనుకుంటా ఉన్నాం, దీనికి కావాల్సిన పర్మిషన్ ఇవ్వండో లేకపోతే ఏర్పాట్లు చేయండో సంథింగ్ కనీసం చేయాలి. ఎక్కడా కనీసం దాన్ని ప్రయత్నం చేయాలి. లేదు వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు చెప్పి వైజాగ్లో ఒక్క రాయి ఇటు తీసాడు పెట్ల. ఆ ఋషికొండ పైన ఏదైతే ఆయన నివాసం కోసం అని చెప్పిన ఒక విలాసవంతమైన భవనం దాదాపు 500 కోట్లు ఖర్చు చేసి ఒకటి నిర్మించుకున్నాడు. వివాదాలమయంతో కూడిన ఆ విలాసవంతమైన భవనం అది తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా చేయాలి. కానీ అక్కడ ఈ లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నారు, అది అట్లాగే పోతుంది. అంటే ఈ మూడు ముక్కలాట చివరికి ఎలా సాగిపోయిందంటే ఏ ఒక్కటి కూడా చేయని పరిస్థితి వస్తూ ఉన్నాం. మరి అటువంటి పరిస్థితులు అట్లా ఉంటే ఈరోజు సుబ్బారెడ్డి గారు ఒక కొత్త వాదం బయట తీసుకొచ్చారు. అది ఆయన వ్యక్తిగతమా లేదు పార్టీ స్టాండ్ అనేది కూడా ఇంకా దాన్ని బొత్స గారు అనేదో చిన్న ట్విస్ట్ చేసి ఒకలాగా చెప్తా ఉన్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బహుశా అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం తప్ప పార్టీది కాదని అనుకుంటున్నా అని చెప్పి ఆయన చెప్పాడు. మరి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అన్నిటికీ సకల శాఖ మంత్రి సజ్జల గారు ఇంకా మాట్లాడలేదు. వీళ్ళందరూ చెప్పిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారో ఎవరికి కూడా తెలియదు. అంటే సిగ్గు లేకుండా 10 సంవత్సరాలు ఈ రాష్ట్రం విడిపోయి 2014లో కొత్త రాష్ట్రం ఏర్పడితే ఇప్పటికి కూడా పిల్లల్లో ఎగ్జామినేషన్స్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏంటంటే వాళ్ళు ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటా ఉంటున్నారు, ఏం చెప్పాలని తెలియని పరిస్థితుల్లో. ఏదైనా పక్క రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఎక్కడ మీ క్యాపిటల్ అక్కడికి వస్తామంటే ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో తెలుగు ప్రజలు ఉంటే ఇప్పుడు మళ్ళీ సిగ్గుపడకుండా ఇప్పుడు కూడా క్యాపిటల్ నిర్ధారించకుండా సుబ్బారెడ్డి గారు మళ్ళీ.